కమిషన్ వేసి విచారణ జరుపుతున్న సందర్భంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్కు, ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావుకు,
ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న ఈటలకు సమ్మన్స్ ఇచ్చి వాళ్ళ మీద ఎంక్వైరీ చేస్తే ఈరోజు ఒక ఫ్రస్ట్రేషన్ తోటి మాట్లాడినట్టు కనపడుతుంది. ఈరోజు మేము అడుగుతున్నాం, మొన్న ఎన్నికలలో ప్రజలు నీకు బుద్ధి చెప్పిండ్రు, అసెంబ్లీ ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో కనీసం నీకు డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారిని అంటే చెప్పడానికి వీలు లేని భాషలో తిడుతున్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బట్టలు ఊడదీస్తా, కాంగ్రెస్ పార్టీని సమాధి చేస్తా అని చెప్పి అవాక్కులు చవాకులు తేలుతున్న పరిస్థితిని ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. ఇదే కేటీఆర్ని అడుగుతున్నాం, మొన్న జరిగిన ఎన్నికలలో నీ పార్టీని నిన్ను బొందపెట్టి నీ బట్టలు నీ అయ్యే బట్టలు ఊడబీకి నిన్ను ఫామ్ హౌస్లో కూర్చోబెట్టినా కూడా నీకు సిగ్గురాని పరిస్థితి. తెలంగాణ ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్పిండ్రు, కర్రు కాల్చి వాత పెట్టినా కూడా ఈరోజు నీకు ఇంకా కూడా బుద్ధి రాని పరిస్థితి. వెంట్రిక కూడా కేసీఆర్ది పీకలేవని, అయ్యా మేము వెంట్రుకలు పీకడానికి ఈరోజు అధికారంలోకి రాలేదు. ప్రజలు మాకెందుకు అధికారం ఇచ్చిండ్రు? పరిపాలన చేయమని. ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ నువ్వు ఏదైతే ఆర్థిక రాష్ట్రాన్ని మరి ఆర్థిక పరిస్థితులు చిన్నాభిన్నం చేస్తే కూడా ఈరోజు వాటన్నిటిని కూడా సవరిస్తూ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితులలో ఈరోజు కేటీఆర్ గారు ఆ విధంగా మాట్లాడడాన్ని మరి తీవ్రంగా మేము ఖండిస్తూ ఈరోజు మేము సూటిగా చెప్తున్నాం, నీలాగా వారసత్వ రాజకీయాల నుంచి మీ నాయనను అడ్డం పెట్టుకుని నువ్వు రాజకీయాలకు వచ్చినట్టు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు రాలేదు. ఆయన గ్రామ స్థాయి నుంచి జడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఎవ్వరి గాడ్ ఫాదర్ లేకుండా ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు వచ్చిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని పట్టుకొని అవాక్కులు చవాకులు మాత్రం పేలితే ఖచ్చితంగా మీ నాలికలు కోయాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రతిపక్ష పాత్ర పోషించండి. మేము వచ్చి సంవత్సరంన్నర కాలేదు, ఈరోజు రైతాంగానికే దాదాపు 50,000 కోట్లు ఈరోజు రైతాంగం కోసం ఖర్చు పెట్టిన పరిస్థితి. ఇలా మేము అడుగుతున్నాం, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కూలేశ్వరం ప్రాజెక్టుగా మారిపోయింది. నువ్వు ఈరోజు గొప్పలు చెప్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు మొన్న పోయిన సంవత్సరం కాళేశ్వరం ప్రాజెక్టు వాడకుంటే కూడా దేశంలో అత్యధిక పంట దాదాపు 2,60,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండిన చరిత్ర తెలంగాణకు ఉంది. అలాంటి పరిస్థితులలో ఇంకా కాళేశ్వరం ఈరోజు మేము గొప్పలు చెప్పినామని చెప్పే పరిస్థితి, ఎంట్రీగా కూడా పీకలేవని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నాయా? నీ ఎంట్రికలు పీకాల్సిన అవసరం మాకు లేదు. గత ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు నీకు మీ అయ్యకు అందరికీ కూడా గుండు చేపించి నిన్ను ఫామ్ హౌస్లో పండబెట్టిన పరిస్థితిని కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి మాటలు కనుక పనిచేయకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తిరగబడటం ఖాయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇదే కనుక మీరు ఇదే ముందు ముందు కూడా ఇలాంటి మాటలతోటే ముందుకు వస్తే గ్రామాలలో బీఆర్ఎస్ నాయకుల్ని తిరగనీయమని కూడా హెచ్చరిస్తూ, జాగ్రత్త ఖబర్దార్, ఇప్పటి నుంచి నువ్వు ప్రతిపక్ష నాయకుని హోదాలో మాట్లాడు కానీ ఇష్టం వచ్చిన రీతిలో భాషను కనుక ఉపయోగిస్తే కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ నాయకులు కూడా ఊరుకోరని కూడా హెచ్చరిస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు. నిన్న దయ్యాల రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, ఎందుకంటే దయ్యాల రాష్ట్ర సమితి అని మరి స్వయాన వాళ్ళ చెల్లె చెప్తే కూడా ఆన్సర్ లేని ఆ వ్యక్తి ఇలా మా ముఖ్యమంత్రి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, పిచ్చులు లేసి తిరుగుతున్నట్టు కనబడుతుంది. అలా చూస్తే ఈ రాష్ట్రాన్ని సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్ననాడే ఈ రాష్ట్రం 60,000 కోట్ల అప్పుంటే మన రాష్ట్రం ఏర్పడ్డ నాడు 16,000 మిగులు బడ్జెట్ తోటి నీ చేతికి ఇస్తే ఈరోజు 7.5 లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా చేసిన వ్యక్తి మీ కుటుంబం కేటీఆర్ గారు కానీ, అదేవిధంగా హరీష్ కానీ, కవిత కానీ, కేసీఆర్ గారు, వీళ్ళు నలుగురు పోటీలు పడి దోచుకున్నారు. హరీష్.
ఎక్కడ ముందుకు పోతున్నాడో మళ్ళీ నేను వెనక పడిపోతున్నాను ఇంకొకరు, ఆ విధంగా పోటీపడి రాష్ట్రాన్ని దోచుకున్న వ్యక్తులు ఇవాళ రోడ్ల మీద పడి మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఆ పిచ్చి పిచ్చి మాటలు నీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం, నీకంటే ఎక్కువ తిట్టగలుగుతాం, నీకంటే అధ్వాన అంటే ఎంత మాట్లాడినా మీకు తక్కువే అనిపిస్తుందేమో, కానీ మేము గిట్ట మాట్లాడదలుచుకుంటే మీరు తలెత్తుకోలేని పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంత అస్తవ్యస్తంగా చేసి ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా కానీ ఇవాళ బ్రహ్మాండంగా అన్ని స్కీములు నడుపుకుంటానే మరి నిన్న మొన్న సన్న బియ్యం కూడా ప్రజలకు అందించే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా 6 గ్యారంటీలల్లా 5 గ్యారంటీలు కంప్లీట్ చేయడం జరిగింది. ఇవన్నీ చేస్తుంటే కూడా మీకు ఓర్వలేకపోతున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, 7,000 కోట్లు కట్టి రింగ్ రోడ్డు వేస్తే ఆ రింగ్ రోడ్డును 30 సంవత్సరాలకు అదే 7,000 కోట్లకు అమ్ముకున్న వ్యక్తులు మీరు ఇయ్యాల ఆ రింగ్ రోడ్ ఒక్క దాని మీదనే మీ తరతరాలు ఉన్నన్ని రోజులు బతకడానికి సంపాదించుకునే డబ్బులు ఆ ఒక్క రింగ్ రోడ్డు మీదనే తీసుకున్నారని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అందుకనే ఈ రాష్ట్ర ప్రజలు అన్ని చూస్తా ఉన్నారు. గతంలో మీరు 2023 నాడు ఓడిపోయినాక ఒక్క సీటు కూడా మళ్ళీ మీరు గెలిచే పరిస్థితి లేకుండా చేసిర్రు ఈ రాష్ట్ర ప్రజలు. ఎంపీ ఎలక్షన్లలో కనీసం క్యాండిడేట్లను పెట్టే పరిస్థితి లేకుండే ఒక్కొక్క సీట్లలో డిపాజిట్ రాలేదు. మరి రోజు రేపు రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో అదొక్కడే మీకు దింపుడు గల ఆశ అనుకుంటున్నారు, అందులో కూడా జీరో రిజల్ట్ ఉంటుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీరు ఇట్లనే పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇదే ఇక ఆఖరి ప్రెస్ ముంగట చెప్పడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ జరగబోయేది మీ బట్టలు ఉడవికి కొట్టాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మరి నిన్న కేటీఆర్ గారు వాడినటువంటి భాష చాలా సిగ్గుతో తల వంచుకునే విధంగా ఉంది. ఒక ప్రతిపక్ష నాయకుని హోదాలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా ఉండాలి, కానీ పచ్చివేషంలో వాడిన భాష అది. చాలా తెలంగాణ ప్రజలు ఆ భాషకు సిగ్గుపడుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది.
10 ఏళ్ల ఇళ్ల పాలనలో పేద ప్రజలకు ఒక ఇల్లు కట్టియలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. 10 ఏళ్ళు ప్రభుత్వంలో పేద ప్రజలందరూ కూడా చాలా అన్యాయానికి గురైన విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి 16 నెలల లోపల ఎన్ని సంక్షేమ పథకాలు వచ్చినాయో చూసి మరి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓర్వలేక ఈ విధంగా మాట్లాడుతున్న విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఇండ్లు కానీ రేషన్ కార్డులు 10 ఏళ్ల మీద ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వాలి. ప్రతి ఇవాళ అర్హత ఉన్న వాళ్ళకందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తూ ఉంది ఈ ప్రభుత్వం, ఇల్లు ఇస్తూ ఉంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చేసేదన్నీ కూడా పేద ప్రజల కోసం చేస్తున్నటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మీ ప్రభుత్వం పేదలను పట్టించుకోలేదు. ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పేద ప్రజల కోసం, అట్టడుగు వర్గాల కోసం పడుతున్నటువంటి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిత్యము పేద ప్రజల గురించి ఆలోచించుకుంటూ ఇవాళ బ్రహ్మాండంగా సన్నబియ్యంతో ప్రతి కుటుంబం కూడా ఆనందంగా పిల్లలతో వంట వండుకొని తింటున్న విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది, ఇండ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎక్కడ ప్రపంచంలో ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా మరి రుణమాఫీ కూడా చేసినటువంటి చరిత్ర మరి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న విషయాన్ని గుర్తుంచుకొని మీ అవాకులు చెవాకులు పేలకుండా మరి మీ ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్షంగా మాట్లాడాలి. కానీ ఈ విధంగా మీ భాష వాడితే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మరి అడ్డం తిరిగి అదే భాష వాడితే మీరు గ్రామాల్లో కూడా తిరగలేరని అనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇంకొకసారి ఈ భాష ఆడొద్దని కూడా మేము నిన్ను హెచ్చరిస్తున్నాం అనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
మీడియా సోదరులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్లో మరి నిన్న జరిగిన ఏదైతే కేటీఆర్ గారు చేసిన ఒక ఆయన భాష, ఎటువంటి భాష అంటే ఈయన మన ఏది బయటి దేశంలో మరి అమెరికాలో కానీ లండన్లో కానీ నేను చదువుకొని వచ్చినా అని చెప్పేసి ఒక ఆయన చెప్తుంటాడు. మరి అక్కడ లండన్లో కానీ అమెరికాలో కానీ ఇటువంటి భాషనే నేర్పారు రావాలి. ఆయన ఒక మాట్లాడేటప్పుడు ఒక చదువుకున్న వాడవు, ఒక ఎడ్యుకేషన్ ఉన్నవాడవు, ఏం భాషనండి మీకు?
ఇది ఒక భాష. మీరు అక్కడ బయట దేశాలలో చదువుకొని వచ్చినని చెప్పేసి ఇక్కడ గొప్ప చెప్పుకుంటున్నావు. మరి ఈ భాష ఏంది? భాష అనేది బట్టలు ఇడిపించి కొడతా, కాంగ్రెస్ వాళ్ళని చింపులాడి కొడతా అని చెప్పేసి ఒక ప్రశ్న మీరు అంటున్నప్పుడు ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. బట్టలు కాంగ్రెస్ వాళ్ళే నువ్వేం విడిపిస్తావు, నీ అయ్యతో కానీ తాతతో నీ కుటుంబంతో కాదు. మరి మీరు ఏదైతే బయటికి వెళ్ళేటప్పుడు మీరు లోపల అండర్వేర్ కానీ బనీన్ కానీ వేసుకొని రండి. ఎందుకంటే మీ బట్టలు ఇడిపించేది కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ వాళ్ళు. మరి లోపల నీకు డైరీ కానీ మరి ఏదైనా బనీన్ లేకపోతే నీ బండారం బయట పడుతుంది అని కూడా నేను గొప్పగా మరి మీడియా సోదరుల ముందర చెప్పుకుంటున్నా. మరి అది మాత్రం వేసుకోకుండా నువ్వు తొందర ఏంటంటే బయట వచ్చి తిట్టాలని నీకు ఐడియా ఉంటుంది కాబట్టి బనీన్ వేసుకోకుండా వస్తావు కాబట్టి నువ్వు బనీను రైట్ వేసుకొని బయటికి రా. కాంగ్రెస్ వాళ్ళు ఏననేది చూపెడతారు నీకు. ఒక జాగ్రత్త మాట్లాడు. రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 18-19 గంటలు కష్టపడి పనిచేస్తుంటే ఓర్వలేక మరి ఇవన్నీ మీరు మీ అయ్యలేక మీలేక పట్టుకుంటలేడే. జనాల ప్రజల పాలన ప్రజల కోసం పనిచేస్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు. మరి అది మీరు ఓరలేకుండా ఇటువంటి చిల్లర చిల్లర మాటలు అనుకోవడం మాత్రం మానుకోవాలి. మరి ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రం కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ మరి ఎవరు కూడా ఊకోరని చెప్పేసి కూడా నేను మీడియా సోదరుల ముందర నేను ఒకటే ఆయనకు విన్నపిస్తున్నా. జాగ్రత్త మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. 4 కోట్ల అబో జనాలలో కూడా మీ అయ్యా నువ్వు, మీ తమ్ము, మీ అన్న, మీ బావ, మీ చెల్లెలు ఉన్న సంగతి కూడా మీరు మరవకుండా 4 కోట్ల అబో ప్రజలలో, తెలంగాణ ప్రజలలో మీరు కూడా ఒకరు. మరి మేము మీ బట్టలు ఇడిపించేస్తే అని మా 4 కోట్ల ప్రజలలో కూడా ఇడిపించినట్టు అవుతుంది కాబట్టి అది జాగ్రత్త చూసుకో. మన కేటీఆర్ గారు మరి బట్టలు నువ్వు వచ్చేటప్పుడు బట్టలు వేసుకొని రాని పని లేకుండా ఇక్కడ వచ్చినా అంటే నీ పరువు బయట పడుతుంది అనేది కూడా నేను సభముఖంగా చెప్పుకుంటూ, ఖబర్దార్ ఇంకొకసారి ఇటువంటి భాష మాట్లాడితే ఎక్కడికక్కడ ఇంటికి వెళ్ళి కూడా బయట అయినారు మా కార్యకర్తలు కానీ మేము కానీ గుర్తుంచుకోండి అని కూడా నేను చెప్పుకుంటూ, ఈ భాష మర్చి మీరు ప్రజల కోసము ప్రతిపక్షంగా మీరు పాటించండి. ప్రతిపక్షంగా మీరు అన్నీ ఏదన్నా మా తరపు నుంచి మీకు ఏదన్నా ఉంటే తప్పకుండా మాకు సలహా ఇవ్వండి. మా ముఖ్యమంత్రి గారు కూడా మిమ్మల్ని పిలుస్తాడు, సలహా చేసి మీ అభిప్రాయాలు చెప్పండి. దాన్ని 100% మా ముఖ్యమంత్రి గారు సేకరిస్తాడని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
కోలాన్ డుయోరెస్ట్. ఇది రివర్సిబుల్ మ్యాట్రెస్. ఒకవైపు మెత్తగా హాయిగా ఉండే సాఫ్ట్ టాప్, మరోవైపు చక్కగా బ్యాక్ సపోర్ట్ ఇచ్చే ఫామ్ టాప్. కాబట్టి మీరు తినడం, చదవడం, పనిచేయడం, ఆడుకోవడం మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండండి. 20.